Welcome to Icon India. మనం ఈరోజు క్లాస్లో ECONOMIC SURVEY, ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గురించి డిస్కస్ చేద్దాం. ఇటీవల బడ్జెట్ సమావేశాలలో భాగంగా ఆర్థిక మంత్రి పార్లమెంట్లో ఆర్థిక సర్వేను విడుదల చేయడం జరిగింది, ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఆర్థిక సర్వే నుంచి మనకి ఎగ్జామినేషన్లో క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. ఈ ECONOMIC SURVEY అనేది బేసిక్గా ఏం చెప్తుంది అనేటువంటి ఫండమెంటల్స్, అలాగే ఇప్పుడు ECONOMIC SURVEY ఆర్థిక సర్వే ద్వారా ఏ అంశాలను ప్రధానంగా వెల్లడించడం జరిగింది, అవి ఎగ్జామ్కి ఎలా ఉపయోగపడతాయి అనేది తెలుసుకుందాం. ఇక నెక్స్ట్ ఈ ఆర్థిక సర్వేను బేస్ చేసుకొని బడ్జెట్ అనేది రూపొందించబడుతుంది కాబట్టి బడ్జెట్ గురించి నేర్చుకునేటప్పుడు మనం అంతకంటే ముందు ఆర్థిక సర్వేను నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఈ ఇయర్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మళ్ళీ బడ్జెట్ సమావేశాలు జరిగేంత వరకు కూడా ఈ సర్వే మీద మనకి పూర్తి స్థాయిలో అవగాహన అనేది ఉండాలి. సో మరి ఈ ఆర్థిక సర్వే అనేది బేసిక్గా దీనికి సంబంధించిన హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ECONOMIC SURVEY అనేది ఎప్పుడు ప్రారంభమైంది, ఎవరి చేత ఇది రూపొందించబడుతుంది, సో ఎవరు దీన్ని ప్రవేశపెడతారు అనేటువంటి అంశాలను కూడా ఈ క్లాస్ ద్వారా తెలుసుకుందాం. ఇక ఐకాన్ ఇండియా మార్కెట్లోకి Icon R K sir current affairs బుక్ని తీసుకురావడం జరిగింది. ఈ బుక్లో మనం మొత్తం మూడు వందల నలభై ఎనిమిది పేజీలతో రెండు వేల ఒక వంద డెబ్బై ఎనిమిది క్వశ్చన్స్ని కవర్ చేయడం జరుగుతూ ఉంది. విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందండి. ప్రతి క్వశ్చన్ మీకు విత్ ఎక్స్ప్లెనేషన్ వస్తుంది. క్వశ్చన్కి ఆన్సర్ ఎందుకు రైట్ అయింది అనేటువంటిది ఈ బుక్లో పొందుపరచడం జరిగింది. మార్కెట్లో ఫస్ట్ టైం రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ బుక్గా దీన్ని మీ ముందుకు తీసుకొచ్చాము. ఈ బుక్ అనేది మీరు త్రీ హండ్రెడ్ రూపీస్తో పర్చేజ్ చేయొచ్చు. ఈ బుక్ కోసం మీకు క్రింద ఇస్తున్న నెంబర్స్ ద్వారా కానీ ఐకాన్ ఇండియా యాప్ ద్వారా కానీ మీరు పర్చేజ్ చేయొచ్చు. సో ఐకాన్ ఇండియా యాప్లో ఈ బుక్కి సంబంధించినటువంటి కోర్స్ని కూడా డిజైన్ చేయడం జరిగింది. ఈ బుక్ మాత్రమే కాదు, దీనికి సంబంధించిన వీడియో ఎక్స్ప్లెనేషన్ కావాలి అని అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో ఈ కోర్స్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. సో దాన్ని పర్చేజ్ చేసుకుంటే సిక్స్ మంత్స్కి సంబంధించిన మొత్తం కరెంట్ అఫైర్స్ కూడా విత్ ఎక్స్ప్లెనేషన్ విత్ బుక్తో మీరు పొందవచ్చు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో. ఇక నెక్స్ట్ మనం ఐకాన్ ఇండియా నుంచి C D P O extension officer, child development project officer, extension ఆఫీసర్కి సంబంధించినటువంటి ఆఫ్లైన్ ఆన్లైన్ క్లాసెస్ని రన్ చేయడం జరుగుతూ ఉంది. సో ఆఫ్లైన్ బ్యాచ్ అనేది మండే స్టార్ట్ అవుతా ఉంది. ఆన్లైన్ కోసం కోర్స్ అనేది ఆల్రెడీ ప్రారంభమైంది, మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఈ కోర్సులో భాగంగా మనం డైలీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. సో అలాగే మెటీరియల్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక మీరు ఏదైనా ఎగ్జామ్స్ కోసం సిరీసెస్ రాయాలనుకుంటే ఆల్రెడీ మనం ఉచితంగా ఎగ్జామ్స్ని కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఈ ఎగ్జామ్స్ని మీరు బాగా మీ ఫైనల్ ఎగ్జామ్స్ని ప్రాక్టీస్ చేయాలనుకుంటే బాగా ఉపయోగపడతాయి. సో ఈ ఫ్రీ ఎగ్జామ్స్ కోసం మీరు మేము ఒక వాట్సాప్ లింక్ ఇస్తున్నాం, లింక్లో జాయిన్ అవ్వండి. మీరు ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ని పొందుతూ ఉంటారు. సో ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి ECONOMIC SURVEY అనేది మొట్టమొదటిసారి ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేయడం జరిగినది అని అంటే మనం ఆర్థిక సర్వేకి సంబంధించి ఏమనంటే ఆర్థిక సర్వే అని అంటున్నాం. సో ఆర్థిక సర్వే, ఈ ఆర్థిక సర్వే అనేది బడ్జెట్ కంటే ముందు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరుగుతుందండి. సో ఎక్కడ ప్రవేశపెడతారు అని అంటున్నాం? పార్లమెంట్లో ప్రవేశపెడతారు అని అంటున్నాం. సో ఇప్పుడు జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పనితీరు గత సంవత్సరం ఎలా ఉంది, రానున్నటువంటి రోజులలో అంటే వస్తున్నటువంటి నెక్స్ట్ ఇయర్లో ఏం చేయబోతున్నాము అని చెప్పేది ఆర్థిక సర్వే. ఆర్థిక సర్వే ఉద్దేశం ఏమిటి అని అంటే ఇది ఎకనామిక్ సర్వే అని అంటున్నాం కదా. సో ఈ ఎకనామిక్ సర్వేకి సంబంధించినటువంటి ఉద్దేశం ఏంటి, దీని సర్వేకి సంబంధించినటువంటి ఉద్దేశం ఏంటి అని అంటే సింపుల్గా గుర్తుంచుకోండి, గత సంవత్సరం ఏం జరిగినది, గత సంవత్సరం ఏం జరిగినది, ఏం జరిగింది, రానున్న సంవత్సరం ఏం చేస్తాం, రానున్న సంవత్సరం ఏం చే ఏం చేస్తాము, చేయబోతున్నాం, ఏం చేస్తాము అని చెప్పేటువంటి అని చెప్తుంది. ఎవరు చెప్తారు? కేంద్ర ప్రభుత్వం చెప్పే చెప్పేటువంటిది చెప్పేదే మనం ఇక్కడ ఏమని అంటున్నాము అని అంటే ఆర్థిక సర్వే అని అంటున్నాం. ఏమంటున్నాం? ఆర్థిక సర్వే, ఆర్థిక సర్వే. సో ఇప్పుడు ఈ ఆర్థిక సర్వేను నేను ఏమని సంబోధిస్తా ఉన్నా ఇయర్ అని అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి అని అంటున్నాం. సో ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించింది అనుకోవాలి. బడ్జెట్కి సంబంధించి ఏమో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అని అంటాం. సో ఆర్థిక సర్వే గత సంవత్సరంలో ఏం జరిగింది, భవిష్యత్తులో ఏం జరగబోతుంది అని చెప్పే చెప్పేందుకోసం ఇయర్ బేస్డ్గా ఇలా వస్తుంది. ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అనేది ఇప్పుడు రిలీజ్ అయింది, అంటే బడ్జెట్ కంటే ఒక సంవత్సరం వెనక్కి కనబడుతుంది. ఓకే, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో ఇప్పుడు ఆర్థిక సర్వే ఏం చెప్తుంది? సంవత్సరం ఏం జరిగింది, రానున్న సంవత్సరం ఏం చేయబోతున్నాము అని చెప్తుంది. అంటే రెండు వేల ఇరవై మూడులో ఏం జరిగింది, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏం చేస్తాము అనేది చెప్తుంది ఆర్థిక సంవత్సరాన్ని బేస్ చేసుకొని. సో ఇప్పుడు ఈ ఆర్థిక సర్వే అనేది అసలు ఎప్పుడు ప్రారంభమయ్యింది, సో ఇప్పుడు ప్రకటించినటువంటి ఆర్థిక సర్వేలో హైలైట్స్ ఏంటి అనేది రెండు నేర్చుకుందాం. అయితే దీనికి సంబంధించినటువంటి హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ని ఒక రెండు మూడు అంశాలలో చెప్తా. ఆర్థిక సర్వేని మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. ఎప్పుడు అని అంటున్నాం? పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటి సంవత్సరంలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో దేన్ని ఇంట్రడ్యూస్ చేశారు అని అంటున్నాం? ఎకనామిక్ సర్వే అనేది ఇగో ఇప్పుడు పరిచయం అయింది. పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో ఇది పరిచయం అయింది. మొదటిసారి మొదటి ఆర్థిక సర్వే ఎప్పుడు వచ్చింది ఎకనామిక్ సర్వే అని అంటే పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటి అని గుర్తుంచుకోండి. సో మరి ఇప్పుడు ఆర్థిక సర్వే అనేది ప్రత్యేకంగా ప్రవేశపెట్టడం జరుగుతోంది, బడ్జెట్ కంటే ముందు ప్రవేశపెడతా ఉన్నారు, ముందు రోజు అట్లా ప్రవేశపెడతా ఉన్నారు. కానీ మరి పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో ఈ ఆర్థిక సర్వేను ఎలా ప్రవేశపెట్టారు అని అంటే బడ్జెట్ లో భాగంగా ప్రవేశపెట్టడం జరిగింది.
ఏమని అంటున్నాం? బడ్జెట్ లో భాగం అంటే బడ్జెట్ అలాగే ఆర్థిక సర్వే రెండు కూడా కలిపే ప్రవేశపెట్టారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో. అయితే ఎప్పుడైతే పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరం వచ్చిందో అప్పటి నుంచి ఆర్థిక సర్వేను బడ్జెట్ నుంచి వేరు చేయడం జరిగింది. ఎప్పుడు అని అంటున్నాం? పంతొమ్మిది వందల అరవై నాలుగులో. ఇగో ఆర్థిక సర్వే క్వశ్చన్లు అడుగుతారండి మిమ్మల్ని. ఆర్థిక సర్వే లేదా ECONOMIC SURVEY అనేది బడ్జెట్ నుంచి బడ్జెట్ నుంచి ఎప్పుడు వేరు చేయడం జరిగింది, బడ్జెట్ నుంచి ఎప్పుడు వేరు చేశారు అని క్వశ్చన్ అడుగుతారు. వేరు అడుగుతారు. ఇలా క్వశ్చన్ అడిగారు అనుకోండి, మీరు ఏం చెప్పాలి అని అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో వేరు చేయడం జరిగింది అని చెప్పాలి. ఇలా పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి కూడా బడ్జెట్ కంటే ముందు ఆర్థిక సర్వేని పార్లమెంట్లో ప్రవేశపెడతా వస్తా ఉన్నారు. ఇలా ఈ అంశాన్ని గుర్తుంచుకోవాలి. క్లియర్ కదా? సో ఇప్పుడు ఈ ఆర్థిక సర్వేని ఎవరు రెడీ చేస్తారు అనేటువంటి అంశం మన కీలకం. క్వశ్చన్ ఇలానే వచ్చింది అని అనుకోండి. సో ఇప్పుడు క్వశ్చన్ ఏమడిగారు? ఆర్థిక సర్వేను తయారు చే ఆర్థిక సర్వే నేను ఇక్కడ సింపుల్ గా ఈఎస్ అని రాస్తున్నా, మీరు ECONOMIC SURVEY అనుకోండి లేదా ఆర్థిక సర్వే అనుకోండి. ECONOMIC సర్వేను ఎవరు రెడీ చేస్తారు, ఎవరు రూపొందిస్తారు, who designed, రూపొందిస్తారు అని చెప్పేసి క్వశ్చన్ అడిగారు. సో ఇలా క్వశ్చన్ అడిగితే మీరు చెప్పాల్సింది ఏంటి అని అంటే ECONOMIC SURVEY of India అని చెప్పాలి. ఎవరు అని అంటున్నాం. సో దీన్ని రూపొందించేది economic survey of economic survey of India దీనిని రూపొందిస్తుంది అని గుర్తుంచుకోండి. ఎవరు రూపొందిస్తారు? ECONOMIC SURVEY of India అనేది దీనిని రూపొందిస్తారు. దేనిని? ఈ ఎకనామిక్ సర్వేని రూపొందిస్తుంది. ECONOMIC SURVEY of India అనేది ఏ విభాగంలో, ఏ మంత్రిత్వ శాఖలో భాగము అని అంటే ఆర్థిక మంత్రిత్వ శాఖలో భాగం. దేనిలో భాగం అని అంటున్నాం? ఆర్థిక మంత్రిత్వ శాఖ. సో ఇలా దీనికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ ని మీరు గుర్తుంచుకోవాలి ఆర్థిక సర్వే గురించి, ECONOMIC SURVEY గురించి చదివినప్పుడు. ఇప్పుడు ఆర్థిక మంత్రిత్వ శాఖ బాధ్యతలను నిర్వహిస్తున్నటువంటి వారు ఎవరు? సింపుల్ గా నేను ఇక్కడ ఎఫ్ఎం అని రాస్తున్నా, మీరు ఫినాన్స్ మినిస్టర్ అని గుర్తుంచుకోండి, లేదా ఆర్థిక మంత్రి. సో ఆర్థిక మంత్రి బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి వారు ఎవరు అని అంటే నిర్మలా సీతారామన్ గారు అని గుర్తుంచుకోవాలి. ఎవరు? నిర్మలా సీతారామన్ గారు. సీతారామన్ గారు ఆర్థిక మంత్రిత్వ బాధ్యతలను నిర్వహిస్తా ఉన్నారు. సో ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి టాపిక్ ఏంటి? ఆర్థిక సర్వే. మళ్ళీ మనం టాపిక్ లోకి వచ్చినాం, ఆర్థిక సర్వే. సో ఇప్పుడు ఈ ఆర్థిక సర్వే అనేది పార్లమెంట్ లో ప్రవేశపెట్టబడింది అని అంటున్నాం. సో ఇలా ప్రవేశపెట్టబడినటువంటి ప్రవేశపెట్టారు సో ఇలా ప్రవేశపెట్టారు అని అంటున్నాం. సో ఇలా ఇంట్రడ్యూస్ చేశారు అని అంటున్నాం. సో ఈ ప్రవేశపెట్టబడినటువంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సర్వేలో ఏ అంశాలను ప్రధానంగా వెల్లడించారు అనేది ఇప్పుడు మళ్ళీ మీకు కరెంట్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అడుగుతారండి. ఎలా అడుగుతారు? కరెంట్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అడుగుతారు. సో మనకి ECONOMIC SURVEY ఏదైతే ఉందో, ఇగో ఈ ECONOMIC SURVEY సంబంధించి survey twenty twenty three twenty four highlights అని అంటున్నాం, రైట్? ఇక మీరు ఇవి బాగా బాగా గుర్తుంచుకోవాలి. హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ అడిగితే నేను ఇంతకు ముందు చెప్పిన అంశాలని గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సర్వేలో ప్రధానంగా చెప్పినటువంటి అంశం ఏంటి అని అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో దేశ జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్షన్ ఎంత పెరిగింది, దేశీయోత్పత్తి అనేది ఎంత పెరిగింది అని అంటే ఎనిమిది పాయింట్ రెండు శాతంగా నమోదు అయ్యింది అని చెప్పేసి ఎవరు చెప్పారు అని అంటే ఆర్థిక మంత్రి ఆర్థిక సర్వే, ECONOMIC SURVEY ద్వారా వెల్లడించడం జరిగింది. సో ఇక్కడ చాలా క్లియర్ గా గుర్తుంచుకోండి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం గురించి చెప్తా ఉన్నా. ఇప్పుడు మనం ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఉన్నాం. నేను ECONOMIC SURVEY ఎందుకు ఉపయోగపడుతుంది అని చెప్పినా, ఇది గత సంవత్సరం ఏం జరిగిందో చెప్తుంది అని అన్నా. ఇప్పుడు గత సంవత్సరం ఏం జరిగిందో చెప్తా ఉంది. Eight point two percent G D P అనేది రికార్డ్ అయ్యింది అని చెప్పేసి చెప్పడం జరిగింది ఆర్థిక సర్వే. ఇక నెక్స్ట్ మనం ఇక్కడ రెండో అంశంగా ఏం చెప్తా ఉన్నాము అని అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మరి జీడిపి ఎంత పర్సెంటేజ్ నమోదు కాబోతా ఉంది అని అంటే six point five to seven percent మధ్యన, అంటే బిట్వీన్ ఇక్కడ six point five percent to between seven percent గా జీడిపి నమోదు కాబోతా ఉంది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అని గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతం భారతదేశ జీడిపి ఉండబోతుంది అని ECONOMIC SURVEY తెలిపింది. అలాగే ఇక్కడ మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు భారతదేశ జీడిపి ఎంత ECONOMIC SURVEY ప్రకారము అని అంటే ఎనిమిది పాయింట్ రెండు శాతము అని అంటున్నాం. అర్థమైంది కదా నేను చెప్పిన అంశం. సో ఇలా ఇగో ఇది అత్యంత కీలకం ఎకానమీ సబ్జెక్ట్ లో కరెంట్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ నుంచి క్వశ్చన్ రావడానికి అవకాశం అనేది ఉంటది. సో ఇలా దీనిని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటది, రైట్? ఇక నెక్స్ట్ దీని తరువాత వ్యవసాయ రంగానికి సంబంధించిన అంశాలను కూడా వెల్లడించడం జరిగింది. సో వ్యవసాయ రంగానికి సంబంధించి మొత్తం ఇరవై నాలుగు షేర్లలో మూడు త్రైమాసికాలలో అంటే ఒక ఇయర్కి ఫోర్ క్వార్టర్లీస్ ఉంటాయి. సో ఎవ్రీ త్రీ మంత్స్ని ఒక క్వార్టర్లీగా భావిస్తాం కదా మనము. సో ఇక్కడ మొత్తం ఈ ఎన్ని క్వార్టర్లీస్ ఉన్నాయి అని అంటున్నాం, ఫోర్ క్వార్టర్లీస్ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ ఫోర్ క్వార్టర్స్ క్వార్టర్లీస్లలో అగ్రికల్చర్కి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి మంచి రికార్డ్స్ వచ్చాయి అని చెప్పేసి ఆర్థిక సర్వే వెల్లడించింది. సో ఇందులో త్రీ క్వార్టర్లీస్లో అంటే మొత్తం మూడు త్రైమాసికాలలో ఎంత అని అంటే ఎనిమిది శాతం గ్రోత్ సాధించడం జరిగింది వ్యవసాయ రంగంలో. ఒక క్వార్టర్లీ మినహా మూడు క్వార్టర్లీలో ఎక్కువ ఎక్కువగా గ్రోత్ సాధించడం, అది ఎయిట్ పర్సెంట్ ఉన్నది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది కూడా ఎకానమీ సర్వేకి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ గా గుర్తుంచుకోవాలి. మిమ్మల్ని ఎగ్జామ్ లో ఇది అడగకుండా వ్యవసాయ రంగానికి సంబంధించి ఎయిట్ పాయింట్ మూడు క్వార్టర్లీలలో ఎంత గ్రోత్ వచ్చింది అని అంటారు. త్రీ క్వార్టర్లీస్ కి సంబంధించి ఎయిట్ పర్సెంట్ అని చెప్పేసి ఇక్కడ ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇది కూడా మనకు ఒక ఇంపార్టెంట్ రంగంగా గుర్తుంచుకోవాలి. ఇంపార్టెంట్ అగ్రికల్చర్ అనేది మనకి ప్రైమరీ సెక్టార్ కాబట్టి ఎగ్జామ్ లో క్వశ్చన్స్ అడుగుతారు. ఇక నెక్స్ట్ దీని తర్వాత పరిశ్రమలు తయారీ రంగం. అంటే బేసిక్ గా జీడిపిని లెక్కగట్టడంలో మూడు రంగాలు ప్రధానమైనవి, ప్రాథమిక రంగం, secondary sector, third sector. So ఇప్పుడు తయారీ రంగం గ్రోత్ ఎంత ఉంది అని చెప్పింది అని అంటే తయారీ రంగానికి సంబంధించినటువంటి గ్రోత్. సో నెక్స్ట్ తయారీ అని అంటున్నాం. సో ఈ తయారీకి సంబంధించినటువంటి గ్రోత్ ఎంత ఉంది అని అంటే nine point nine percent improvement ఉంది అని చెప్పేసి ఆర్థిక సర్వే లేదా ఎకనామిక్ సర్వే అనేది అంశాలను వెల్లడించింది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. తయారీ రంగంలో, నిర్మాణ రంగంలో ఎంత అని అంటే nine point nine percent growth ఉంది, వృద్ధి ఉంది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. సో ఇలా నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ వృద్ధిని సాధించినటువంటి రంగం ఏది అని అంటారు ఎకనామిక్ సర్వే ప్రకారం తయారీ రంగం లేదా నిర్మాణ రంగం అని చెప్పేసి ఇక్కడ మనం చెప్పాల్సి ఉంటది. సో ఓకే, ఇప్పుడు ఇటు ఈ అంశాలను ఇచ్చి ఇటు ఈ గ్రోత్ రేట్స్ ఇచ్చి సరిగా జతపరచండి అని అంటారు. సో ఇలా మనం ఈ అంశాలను గుర్తుంచుకుంటే సరిగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది, వన్ మార్క్ వస్తుంది. Then లేదా దీన్ని statement number one, statement number two, three, four గా కూడా అడగచ్చు. సో ఎలా అడిగినా ఈ అంశాలని మనం ప్రాథమికంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకొక కీలకమైనటువంటిది ఏంటి అని అంటే ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణానికి సంబంధించినటువంటి అంశం గురించి కూడా ఇక్కడ ప్రత్యేకంగా చెప్పడం జరిగినది. సో ఇప్పుడు ద్రవ్యోల్బణం ఏదైతే ఉందో ఈ ద్రవ్యోల్బణంకి సంబంధించినటువంటి ఇగో దీనిని గురించి ప్రస్తావించడం జరిగింది ఎకనామిక్ సర్వేలో. సో ఏమని చెప్పింది అని అంటే ద్రవ్యోల్బణానికి సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఫైనాన్షియల్ ఇయర్, రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్లో ధరల పెరుగుదల, ద్రవ్యోల్బణం అని అంటే మనం వాడేటువంటి వస్తువులు సేవలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి పెరుగుదల దానిని ఎంతగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ప్రొజెక్ట్ చేశారు ఎకనామిక్ సర్వేలో అని అంటే సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ ఉందండి. ఏ ఇయర్స్ కి సంబంధించి అని అంటున్నాం? ఇగో financial year twenty twenty two అలాగే ఫినాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఎకనామిక్ సర్వే ప్రకారం ద్రవ్యోల్బణం ఎంత, ఇన్ఫ్లేషన్ అనేది ఎంత ఉంది అని అంటే మీరు చెప్పాల్సినది సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్. అయితే ఇప్పుడు లేటెస్ట్ గా ఇచ్చినటువంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సర్వేలో ఏమని చెప్పారు అని అంటే ద్రవ్యోల్బణాన్ని నియంత్రించగలిగాము. ఎలా నియంత్రించగలిగాము, పాసిబుల్ అయింది ఇది అని అంటే మాకు ఆర్బీఐ అనేది సహకరించింది. ఈ ఆర్బీఐ నియంత్రించ నియంత్రించేందుకు, ధరలను స్థిరీకరించేందుకు ప్రయత్నం చేసింది. దీని ద్వారా ఇన్ఫ్లేషన్ రేట్ అనేది ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ కి తగ్గింది అని చెప్పింది. ఎంత అని అంటే ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్. ఇప్పుడు ఇండియాలో ECONOMIC SURVEY ప్రకారం ద్రవ్యోల్బణం ఎంత ఎంతగా నిర్ణయించడం జరిగింది అని అంటే ఇక్కడ ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అని చెప్పాలి. Then లేదు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గురించి అడిగితే మీరు సిక్స్ పాయింట్ సెవెన్ గా ఉంది అని చెప్పాలి. గుర్తుంచుకోండి, వెరీ క్లియర్ గా నేర్చుకుంటున్నాం. ఇక ఇంతకు మించి ఏం లేదు ఎకనామిక్ సర్వేలో. ఇక నేను చెప్పేవన్నీ కూడా అత్యంత కీలకమైనటువంటి పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ గా గుర్తుంచుకోవాలి. అయితే మనం ఇంతకు ముందు తయారీ రంగం, నిర్మాణం అని చెప్పేసి మాట్లాడాము. ఇప్పుడు నిర్మాణ రంగంలో అత్యంత కీలకమైనటువంటిది ఏంటి అని అంటే రియల్ ఎస్టేట్. సో ఈ రియల్ ఎస్టేట్ కి సంబంధించి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో దేని అని అంటున్నాం, రియల్ ఎస్టేట్ కి సంబంధించి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో రియల్ ఎస్టేట్ ద్వారా ఎంత మొత్తం ఇక్కడ సాధ్యమైంది, ఎన్ని లక్షల హౌసెస్ అమ్ముడయ్యాయి అని అంటే ఆర్థిక సర్వే ప్రకారం నాలుగు పాయింట్ ఒక లక్షల రెసిడెంట్స్, ఎంత అని అంటున్నాం, నాలుగు పాయింట్ ఒక లక్షల ఇళ్ళ అమ్మకం జరిగినది, రెసిడెన్షియల్ ఇళ్ళ అమ్మకం జరిగినది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇలా అమ్మకాలు జరగడం వలన నైన్ పాయింట్ నైన్ గ్రోత్, మనం ఇంతకు ముందు మాట్లాడినటువంటి గ్రోత్ అనేది సాధ్యమైంది తయారీ నిర్మాణ రంగం ద్వారా అనేటువంటిది ఇక్కడ మనం క్లియర్ గా గుర్తుంచుకోవాల్సి ఉంటది. ఓకే, సో ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక అంశం ఏంటి అని అంటే ఇప్పుడు ఈ ఫినాన్షియల్ ఇయర్ కి సంబంధించి ఏదైతే ఇప్పుడు మనం ఆర్థిక సర్వే ద్వారా రానున్న సంవత్సరం ఏం చేస్తాము అనేటువంటి అంశాన్ని కూడా చెప్తారు అని అన్నాం. సో ఇక్కడ బడ్జెట్ ఫిగర్స్ గురించి మాట్లాడడం జరిగింది. బడ్జెట్ కి సంబంధించినటువంటి దానిలో బడ్జెట్ పెంపు అనేది జరుగుతూ ఉంది. ఈ బడ్జెట్ పెంపు ఎంత పెరిగింది ప్రీవియస్ గా పోలిస్తే అని అంటే బడ్జెట్ అనేది ఎనిమిది పాయింట్ ఆరు శాతం మేర గ్రోత్ ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. బడ్జెట్ లో ఎంత శాతం గ్రోత్ సాధ్యమైంది, వృద్ధి సాధ్యమైంది, బడ్జెట్ కేటాయింపులు ఎంత ఎక్కువగా ఉన్నాయి అని అంటే మనం ఈ అంశాన్ని చెప్పాల్సి ఉంటది. ఎంత అని అంటే ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఉంది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి బడ్జెట్ ఫిగర్స్ కి సంబంధించి. ఓకే, ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక అంశం ఏంటి అని అంటే ఫారెన్ కి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అండి. సో ఫారెక్స్ నిల్వలు అంటే ఒక దేశం ఆర్థికంగా పరిపుష్టితో ఉందా, ఆ దేశం ఎలా ఎలాగైనా క్రైసిస్ వస్తే సర్వైవల్ కాగలుగుతుందా అనేటువంటి అంశంలో కీలక పాత్ర వహించేటువంటివి ఏమిటి అని అంటే మనకి ఫారెక్స్ కి సంబంధించినటువంటి నిల్వలు. సో ఈ ఫారెక్స్ నిల్వలు ఎంత ఉన్నాయి ప్రస్తుతం ఆర్థిక సర్వే ప్రకారము అని అంటే మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఒక బిలియన్లు. ఇగో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఫారెక్స్ నిల్వలు, ఫారెక్స్ కి సంబంధించినటువంటి నిల్వలు ఎంత ఉన్నాయి అనేటువంటి అంశం వస్తే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అని అంటే మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఒక బిలియన్లకి సంబంధించినటువంటి ఫారెక్స్ నిల్వలు, forex billion dollars billion dollars forex నిల్వలు భారతదేశంలో ఉన్నాయి అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ బిట్టు. సో ఆర్థిక సర్వే ప్రకారం ఫారెక్స్ నిల్వలు భారతదేశంలో ఎంతున్నాయి అని అంటే ఇండియాలో మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఒక బిలియన్ డాలర్లు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటది. సో ఇలా ఫారెక్స్ నిల్వలతో ఉంది అనేటువంటి అంశాన్ని ఎవరు వివరించారు అని అంటే ECONOMIC SURVEY ద్వారా వివరించడం జరిగింది అని అంటున్నాం. ఇక నెక్స్ట్ అంచనాలు దేనిని గురించి ఇచ్చారు అని అంటే దిగుమతుల గురించి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు దిగుమతులకి సంబంధించి అలాగే ఇక అంచనా దిగుమతులను గురించి మాట్లాడాల్సి వస్తే ఎంత అని అంటే ముప్పై ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల ద్వారా బదిలీలు అనేవి జరిగాయి అని చెప్పారు. దిగుమతులకి సంబంధించి ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది లక్షల లక్షల కోట్ల ద్వారా కోట్ల రూపాయల ద్వారా దిగుమతులకి సంబంధించినటువంటి బదిలీలు జరిగాయి, దిగుమతుల బదిలీలు జరిగాయి అనేటువంటి అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్. సో ఇలా ఇక లాస్ట్ పాయింట్ గా ఆర్థిక సర్వేకి సంబంధించి గుర్తుంచుకోవాల్సింది ఏంటి అని అంటే ఏదైతే రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరం ఉందో అప్పటి నుంచి మూడు శాతం ఉన్నటువంటి మహిళల భాగస్వామ్యం, గ్రామీణ మహిళల భాగస్వామ్యం అనేది ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడు ఇరవై ఇరవై రెండు ఇరవై మూడుకి ముప్పై ఏడు శాతానికి పెరిగింది అని చెప్పారు. సో ఇప్పుడు మహిళల భాగస్వామ్యం ఇండియాలో చాలా తక్కువగా ఉండేది చాలా రంగాలలో. ఇప్పుడు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఎంత శాతం ఉండింది అని అంటే కేవలం త్రీ పర్సెంట్కి సంబంధించిన ఉమెన్ ఉమెన్ మాత్రమే వివిధ రంగాలలో కాంట్రిబ్యూషన్ ఇచ్చేవారు గ్రామీణ ప్రాంతాల నుంచి. అయితే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల నుంచి, ఇగో ఇది వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ గా రావడానికి అవకాశం ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల నుంచి ఇప్పుడు మహిళల కాంట్రిబ్యూషన్ ఎంత పెరిగినది అనేటువంటిది ఇంపార్టెంట్. మహిళల కాంట్రిబ్యూషన్ ఎంత పెరిగినది అని అంటే ముప్పై ఏడు శాతం పెరిగింది. ఇది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రిపోర్ట్ ప్రకారము అని గుర్తుకోవాలి. సో ఇలా కీలకమైనటువంటి అంశాలను గురించి మనకి ECONOMIC SURVEY ద్వారా విడుదల చేయడం జరిగినది. ఈ అంశాలను అన్నింటినీ వీటన్నింటినీ కూడా గుర్తుంచుకోండి. వీటి పాయింట్ ఆఫ్ వ్యూలో మనల్ని ఎగ్జామ్ లో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఈ క్వశ్చన్స్ కి సంబంధించి ఆన్సర్ అనేది చాలా స్పష్టంగా చేసిన వాళ్ళం అవుతాం. ECONOMIC SURVEY అంటే మనం హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ మాట్లాడినాం. ECONOMIC SURVEY సంబంధించి ఏమే అంశాలను ఏ అంశాలను చాలా కీలకంగా ప్రకటించారో డిస్కస్ చేసినాం. ఆర్థిక మంత్రి గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇలా ఈ అంశాలను గుర్తుంచుకోండి. వీటిని బేస్ చేసుకొని నేను ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తాను. ఆ ఎగ్జామ్ ని రాయండి. దాని తర్వాత మీకు ఎగ్జామ్ కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అనేది కూడా నేను ఇస్తాను. Okay, thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో అప్పటి వరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. మీకు ఈ కాంటెంట్ అనేది ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వస్తూ ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, మనం బుక్ని తీసుకురావడం జరిగింది. సో ఈ బుక్ అనేది మీకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది, అమెజాన్లో కూడా ఉన్నది. సో ఈ బుక్ని మీరు బై చేసుకొని కరెంట్ అఫైర్స్ని ఎనీ ఎగ్జామ్, ఆర్ఆర్బి కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, స్టేట్ లెవెల్లో జరిగే ఎగ్జామ్స్, వీటన్నింటి కోసం అద్భుతంగా ప్రిపేర్ అవడానికి ఒక అవకాశం అనేది మీకు ఉంది ఈ పుస్తకం ద్వారా. మనం ఇస్తున్న ఆన్లైన్ కోర్సెస్ని కూడా మీరు ఐకాన్ ఇండియా యాప్ ద్వారా ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేసుకోవచ్చు, రిజిస్టర్ చేసుకోవచ్చు. Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.